కార్తీక మాసం సందర్భంగా gurajala నియోజకవర్గం piduguralla మండలం జానపాడు గ్రామం నందు పెద్దమ్మవారు గుడి వద్ద జానపాడు కాకతీయ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే కాకతీయ వన సమారాధన కార్యక్రమంలో gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు ఈ వనభోజన కార్యక్రమానికి పెద్దలు డాక్టర్ ఉన్నం నాగమల్లికార్జునరావు, ముప్పాళ్ల సాంబశివరావు, ఉన్నం శ్రీను, పాలకేంద్రం కోట శ్రీను, ముప్పాళ్ల రమేష్, చింతలపూడి రామ్మూర్తి, తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షుడు ఆళ్ల శ్రీనివాసరావు సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాకతీయ కమ్మ సేవా సంఘం జనపాడు గ్రామ కుటుంబ సభ్యులు అందరూ పాల్గొని సంతోషంగా గడిపారు.
అలాగే స్వాగతం సుస్వాగతం. yarapathineni శ్రీనివాసరావు గారికి జానపాడు కాకతీయ కమ్మ లక్ష్మీనారాయణ గారి ఏర్పాట్లు చూడవలసిందిగా కోరుతూ ఉన్నాం. సాంబశివరావు గారు ముందుకు రావాలి. అలాగే ప్రధాన సార్ని జ్యోతి ప్రజ్వలన.
జానపాడు గ్రామంలో కాకతీయ కమ్మ వన సమారాధన కార్యక్రమాల్లో పాల్గొన్న పెద్దలు, ఈ కార్యక్రమానికి వచ్చేసిన ముఖ్యంగా మహిళలు చాలా పెద్ద ఎత్తున వచ్చారు. వారందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక మాసం వచ్చిందంటే చాలా పవిత్రంగా, చాలా ఆశీస్సులతోని మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం పెట్టుకుంటాం. ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున పూజలు చేస్తూ కుటుంబం మొత్తం కూడా బాగుండాలని చెప్పి ఆ స్వామివారి రోజు పూజలు చేసి స్వామివారి కరుణా కటాక్షాలు కావాలని చెప్పి కూడా కోరుకుంటారు. సో ఈరోజు మనం జానపాడు గ్రామాన్ని చూస్తే మున్సిపాలిటీ తర్వాత మన నియోజకవర్గంలో అతిపెద్ద గ్రామ పంచాయతీగా ఉన్న గ్రామం. పదివేల పైగా మరి జనాభా ఓటర్స్ ఉండి జనాభా పరంగా చూస్తే పదిహేను వేలు పైగా ఉన్నారు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కానీ ఈరోజు సమాజంలో లక్షలాది మందికి ఉపయోగపడే సంస్థలు చాలా మంది కూడా ఈ కమ్యూనిటీలో కూడా పెట్టి సమాజానికి ఉపయోగపడే పెద్దలు చాలా మంది ఉన్నారు. సో అందుకని దేశ విదేశాల్లో ఎంతోమంది స్థిరపడ్డారు. మన నాకు తెలిసి మన గ్రామం నుంచి కూడా వందల మంది అమెరికా కానీ దేశ విదేశాల్లో ఉండి మరి జాబ్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి ముప్పై సంవత్సరాల క్రితం మనం చూస్తే chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా కాకముందు ఇటువంటి సౌకర్యం ఉండేది కాదు. ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజీలు అంటే చెన్నై, బెంగళూరు ఎక్కడో పోయి చదువుకోవాలి. కానీ మన రాష్ట్రంలో ఎన్ని వచ్చిన తర్వాత వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన పిల్లలు బాగా చదువుకొని ఈరోజు ఆర్థికంగా స్థిరపడి దేశ విదేశాల్లో మరి వివిధ వృత్తుల్లో స్థిరపడ్డారంటే సమాజంలో మార్పు, ఒక విజనరీ లీడర్ మనకి ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల ఏదైనా కూడా సాధ్యమైందని చెప్పి కూడా నేను మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. కులాల ఔన్నత్యాన్ని కాపాడుకుంటూ, కులాల గౌరవాన్ని కాపాడుకుంటూ, ఇతర కులాలను కూడా గౌరవించుకుంటూ అందరికీ తలలో నాలుకలాగా మీరు ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ చాలా సంతోషం. ఈరోజు చాలా ఉన్నాయి, ఇంకా ఇంకో ఆరేడు కార్యక్రమాలు ఉన్నాయి. టైం కూడా ఒంటి గంట అయింది. సో ఈ రెండు కూడా మనం హాజరు కావాల్సిన టైం ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.